ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ జిల్లాకు చాలా ప్రాధాన్యం ఉంది. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో ఆ జిల్లా నుంచే ఎక్కువ మంది ఎంపీలున్నారు. దేశానికి ఉపరాష్ట్రపతిని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కూడా అందించింది ఆ జిల్లా. ఆ జిల్లా చేపల పులుసు ఎంత స్పెషలో అక్కడి రాజకీయం కూడా అంతే స్పెషల్. అదే నెల్లూరు జిల్లా. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానిదే ఆధిపత్యం. ఏపీ పాలిటిక్స్ లో నెల్లూరు పెద్దారెడ్లు చాలా ఫేమస్. మరి ఈసారి నెల్లూరు పెద్దారెడ్లు ఏ పార్టీని గెలిపించబోతున్నారు? ఎవరికి పట్టం కట్టబోతున్నారు? ఏపీ రాజకీయాల్లో నెల్లూరోళ్లకు ప్రత్యేకమైన పేరుంది. పొలిటికల్ గా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసేది నెల్లూరోళ్లే. ఎందుకంటే రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు నెల్లూరు వాళ్ళకే దక్కుతాయి. ప్రస్తుతం నెల్లూరులో వైసీపీ డామినేషన్ కొనసాగుతోంది. నెల్లూరులోని మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను అన్ని సీట్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అన్ని సీట్లలోనూ వైసీపీ అదరగొట్టేసింది. మరి ఈసారి వైసీపీ బలం అలాగే ఉందా? టీడీపీ పరిస్థితి ఎలా ఉంది అనేది చూద్దాం. తొలుత నెల్లూరు సిటీ నియోజకవర్గం గురించి చూస్తే అనిల్ కుమార్ యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణపై దాదాపు 3000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. నెల్లూరు సిటీలో రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. బీసీ ఓట్లు అధికంగా ఉన్నా గెలుపోటములను నిర్ణయించేది మాత్రం రెడ్డి సామాజిక వర్గమే. ఈసారి కూడా టీడీపీ నుంచి నారాయణ బరిలో దిగుతున్నారు. సిటీలో అభివృద్ధి లేకపోవడం, అక్కడక్కడా మొదలైన పనులు కూడా పూర్తి కాకపోవడం పెద్ద మైనస్. ప్రభుత్వం అందిస్తున్న పథకాల విషయంలో కాస్త పాజిటివ్గా ఉంది. సిటీ వైసీపీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. ఈసారి టికెట్ను రెడ్డి సామాజిక వర్గం డిమాండ్ చేస్తోంది. ఆనం రామనారాయణ రెడ్డిని అనిల్ కుమార్ ఎదిరించడం, ఫ్లెక్సీలు కూడా కట్టనివ్వకుండా చేయడం వంటివి రెడ్డి సామాజిక వర్గం ఆగ్రహానికి కారణమైంది. పైగా అనిల్ కుమార్ నోటి దురుసుపై పార్టీలో అసంతృప్తి ఉంది. పైగా బాబాయితో వివాదం అనిల్ కుమార్ కు మరో ప్రతికూలాంశం. 2009లో ఈ సీట్ ప్రజారాజ్యం పార్టీ గెలుచుకుంది. గత ఎన్నికల్లో జనసేనకు 8,000కు పైగా ఓట్లొచ్చాయి. ఈ సమీకరణాలను బట్టి చూస్తే ఈసారి టీడీపీకి విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గత 30 ఏళ్లలో ఇక్కడ టీడీపీ ఒక్కసారి కూడా విజయం సాధించకపోవడం మైనస్ పాయింట్. నెల్లూరు రూరల్ నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి గెలుపొందారు. 4 ఏళ్లు వైసీపీతోనే ఉన్న ఆయన అధికార పార్టీతో విభేదించి బయటకొచ్చారు. అనంతరం టీడీపీకి మద్దతిచ్చారు. ఈ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువ. వైసీపీ నుంచి ప్రస్తుతం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం పెద్ద మైనస్. కోటంరెడ్డి ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం నిధులివ్వలేదనే ప్రచారం బాగా ఉంది. అలాగే అధికార పార్టీ నుంచి కోటంరెడ్డి బయటకు రావడం ప్రభుత్వంపై ప్రతికూల ప్రభావం చూపింది. పథకాల విషయంలోనే అక్కడక్కడ పాజిటివ్ టాక్ వినిపిస్తోంది.
ఈసారి టీడీపీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. ఇక వైసీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి బరిలో దిగుతారా లేదా అనేది డౌట్. ఆదాల ప్రభాకర్ రెడ్డికి నిలకడలేదని పేరుంది. ఆయన టీడీపీలోకి వెళ్తాడని టాక్ వినిపిస్తోంది. టీడీపీ బలంగానే ఉండడం, కోటంరెడ్డి తోడవడం మరో ప్లస్ పాయింట్. కోటంరెడ్డి ఇంటింటికి వెళ్తుండడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటాడని పేరుంది. ఆదాల పోటీ చేసినా ఆయన ఎవ్వరిని దగ్గరకు రానివ్వడని, ప్రజలకు దూరంగా ఉంటాడని చెడ్డ పేరుంది. మొత్తానికి ఈసారి నెల్లూరు రూరల్లో టీడీపీ బోణి కొట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావలి నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి కోటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిపై 14,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీలు అధికంగా ఉన్న రెడ్లదే డామినేషన్. ఈసారి టీడీపీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి పెద్దగా యాక్టివ్గా లేరు. కావ్య కృష్ణారెడ్డి, పసుపులేటి సుధాకర్ వంటి వాళ్లు టీడీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. అభ్యర్థి ఇంకా ఫైనల్ కాలేదు. అభివృద్ధి విషయంలో వైసీపీపై ఉన్న వ్యతిరేకత ఇక్కడ కూడా ఉంది. దీనికి తోడు ఎమ్మెల్యే అవినీతి మరో మైనస్ గా చెప్పొచ్చు. ఇక్కడ కూడా పథకాలనే వైసీపీ నమ్ముకుంది. కావలిలో వైసీపీ నేత సుకుమార్ రెడ్డిపై అవినీతి ఆరోపణలున్నాయి. పైగా వైసీపీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. అవినీతి, అభివృద్ధి విషయంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి కావలిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తాడనే ప్రచారం జోరుగా సాగుతోంది. అందుకే ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ను నియమించలేదని టాక్. ఇక్కడంతా వైసీపీకి నెగిటివ్ గా ఉన్నా గతంలో టీడీపీకి దన్నుగా ఉన్న బీద మస్తాన్రావు లేకపోవడం మైనస్ గా చెప్పొచ్చు. అయితే గత ఎన్నికల్లో ఇక్కడ జనసేనకు 10,000 ఓట్లు రావడం టీడీపీకి కాస్త ఊరటనిచ్చే అంశం. పథకాల విషయంలో ప్రభుత్వానికి కాస్త పాజిటివ్ ఉన్నా ఎమ్మెల్యేతో ప్రజలు విసిగిపోయారు. ఇక్కడ గెలుపు ఎవరిదనే విషయానికి వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి వస్తే టీడీపీ గెలుపుపై ఆశలు పెట్టుకోవచ్చు. వేరే ఎవరైనా అయితే టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే వెంకటగిరికి మంచి పేరుంది. నేతన్నలకు నిలయమైన ఈ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైసీపీ నుంచి పోటీ చేసిన ఆనం ఏకంగా 38,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణపై విజయం సాధించారు. అయితే 4 ఏళ్లు వైసీపీలో సైలెంట్ గా ఉన్న ఆనం ప్రస్తుతం ఆ పార్టీతో విభేదించారు. ఆయన కుమార్తె ఇప్పటికే టీడీపీలో చేరగా ఆయన కూడా త్వరలో టీడీపీకి మద్దతు పలికారు. ఇక్కడ బీసీ పద్మశాలి సామాజిక వర్గం ఎక్కువైనా రెడ్లదే నిర్ణయాధికారం. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, పథకాలు అందరికీ అందడం లేదనే అసంతృప్తి కారణంగా ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ వైసీపీకి రాజకీయంగానూ ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. వైసీపీ తరపున రామ్ కుమార్ రెడ్డి ప్రజల్లో తిరగడం లేదు. పైగా టికెట్ కూడా కన్ఫర్మ్ కాకపోవడం అధికార పార్టీకి మైనస్. వెంకటగిరి రాజా ఫ్యామిలీ ఎవరికి మద్దతిస్తే వాళ్లే గెలుపు కావడం అది కూడా కీలకంగా మారింది. అలాగే ఆనం కండిషన్స్ కి టీడీపీ ఎలా ఒప్పుకుంటుందనేది కాస్త సస్పెన్స్. నెల్లూరు సిటీ ఆత్మకూరు కూతురికి బద్వేల్ సీట్ అడుగుతున్నారు. మరోవైపు వెంకటగిరిలో ఆనంకు టికెట్ ఇస్తే టీడీపీ నేత రామకృష్ణ పనిచేస్తారా లేదా అనేది అనుమానం. అయితే ఆనం నియోజకవర్గం మారి మరోసారి కురుగొండ్ల రామకృష్ణ పోటీ చేస్తే అటు టీడీపీ బలం, ఇటు ఆనం ఫ్యాక్టర్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో వెంకటగిరిలో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో మరో ముఖ్యమైన నియోజకవర్గం ఆత్మకూరు. జిల్లాలోని మెట్ట ప్రాంతంలో ఉన్న ఈ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి 22,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి బొల్లినేని కృష్ణయ్యపై విజయం సాధించారు. గౌతమ్ రెడ్డి మరణంతో ఆయన తమ్ముడు విక్రమ్ రెడ్డి పోటీ చేసి ఉప ఎన్నికల్లో 82,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ ఎక్కువగా బీసీ కులాలుంటాయి. ఆత్మకూరులో మేకపాటి కుటుంబానికి పట్టుంది. గౌతమ్ రెడ్డి ఉండగా ఆత్మకూరులో వైసీపీ బలంగా ఉంది. ఆయన మరణం తర్వాత వచ్చిన విక్రమ్ రెడ్డి పక్కా బిజినెస్ మ్యాన్ కావడంతో ప్రజల్లోకి వెళ్లలేకపోతున్నారు. స్థానిక నేతలను కూడా కలుపుకుని వెళ్లలేకపోవడం వైసీపీకి మైనస్ గా మారింది. అభివృద్ధి పనులు కూడా పెద్దగా జరగడం లేదు. టీడీపీ నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాలేదు. మేకపాటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, గౌతమ్ రెడ్డి మరణంతో వచ్చిన సానుభూతి ఇక్కడ వైసీపీకి ప్లస్ పాయింట్స్. గత 5 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ విజయం సాధించలేదు. అయితే ఈసారి ఆనం రామనారాయణ రెడ్డి ఇక్కడి నుంచే పోటీ చేయాలని భావిస్తున్నారు. ఆయన బరిలో దిగితే వైసీపీకి టీడీపీకి మధ్య హోరాహోరీ పోరు నడిచే అవకాశం ఉంది. లేదంటే వైసీపీకే విజయావకాశాలు ఎక్కువ. మేకపాటి కుటుంబం చేతుల్లో ఉన్న మరో నియోజకవర్గం ఉదయగిరి. ఈ నియోజకవర్గం నుంచే మేకపాటి కుటుంబం రాజకీయం చేస్తోంది. గత ఎన్నికల్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి 36,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి బొల్లినేని వెంకటరామారావుపై విజయం సాధించారు. ఆ తరువాతి పరిణామాల నేపథ్యంలో ఆయన టీడీపీలో చేరారు. అయితే ఇక్కడ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈసారి ఆయన టీడీపీ నుంచి కూడా పోటీ చేసే ఛాన్స్ లేదు. టీడీపీ నుంచి మరోసారి బొల్లినేని రామారావు పోటీ చేస్తారా లేదా అనేది డౌట్. మరోవైపు వైసీపీ అభ్యర్థిగా మేకపాటి కుటుంబం నుంచి ఎవరు వస్తారనేది సస్పెన్స్ గా మారింది. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, సాగునీటి సమస్య ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి. మేకపాటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వైసీపీకి ప్లస్. టీడీపీ అభ్యర్థి ఖరారు కాకపోవడం ఆ పార్టీకి సమస్యగా మారింది. మరోవైపు గౌతమ్ రెడ్డి మరణం తర్వాత మేకపాటి కుటుంబంలో నెలకొన్న వివాదాలు, చంద్రశేఖర్ రెడ్డి బయటకు వెళ్లడం వంటివి వైసీపీని ఇరుకును పెట్టే ఛాన్స్ ఉంది. మేకపాటి రాజమోహన్ రెడ్డి కూడా ఈ మధ్య యాక్టివ్గా కనిపించడం లేదు. అయితే అభివృద్ధి, ఇతర వ్యవహారాల మాట పక్కన పెడితే ఇక్కడ మేకపాటి కుటుంబం కారణంగా వైసీపీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైసీపీ తరపున మేకపాటి కుటుంబం కాకుండా వేరే వ్యక్తి పోటీలో ఉంటే టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో గూడూరు ఒకటి. ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న ఫ్లేవర్ అంతా నెల్లూరుదే. ప్రస్తుతం ఇక్కడి నుంచి వెలగపల్లి వరప్రసాదరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ పై ఏకంగా 45,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం. ఈసారి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పాశం సునీల్ కుమార్ పోటీ చేసే అవకాశం ఉంది. వైసీపీ నుంచి వరప్రసాదరావుకు టికెట్ ఇచ్చేది అనుమానమే. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం ప్రభుత్వానికి మైనస్. ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేకపోవడం, లోకల్గా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. అయితే వరప్రసాదరావును వైసీపీనే పెద్దగా పట్టించుకోలేదనే ప్రచారము లేకపోలేదు. పథకాల విషయంలోనే ప్రభుత్వంపై సానుకూలత కనిపిస్తున్నా ప్రజల్లోకి వెళ్లడం లేదనే టాక్ ఉంది. ఎస్సీ ఓట్ బ్యాంక్ వైసీపీకి సపోర్ట్గా ఉండటం ప్లస్ పాయింట్. అక్కడ రెడ్డి సామాజిక వర్గం టీడీపీకి ఫేవర్గా ఉంది. టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ ప్రజల్లోకి వెళుతుండడం ఆ పార్టీకి అనుకూలంగా ఉంది. ఈసారి ఇక్కడ టీడీపీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. నెల్లూరులోని మరో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం సూళ్లూరుపేట. ప్రస్తుతం ఇక్కడి నుంచి కిలివేటి సంజీవయ్య ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
గత ఎన్నికల్లో సంజీవయ్య 61,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి పరసా వెంకటరత్నంపై విజయం సాధించారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ నుంచి అభ్యర్థి ఎవరనేది ఖరారు కాలేదు. అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే అవినీతి, ఇసుక మాఫియా, మైనింగ్ దందా ఇలా అన్ని వ్యవహారాల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది. అయితే టీడీపీకి అభ్యర్థి ఖరారు కాకపోవడం మైనస్. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీకి భారీ మెజారిటీ రావడం, ఎస్సీ ఓటింగ్ వైసీపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉండడంతో ఈసారి వైసీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే షర్మిల కాంగ్రెస్లో చేరడంతో ఎస్సీ ఓట్లు చీలతాయనే ప్రచారం జోరుగా సాగుతోంది. మొత్తానికి ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తున్నా వైసీపీకే కాస్త ఎడ్జి ఉండే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలో మరో కీలక నియోజకవర్గం సర్వేపల్లి. ఇక్కడి నుంచి వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై 13,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు ఆయన. నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోవడంతో ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తోంది. ఇక మంత్రి అవినీతి కేసులు, కోర్టులో దొంగతనం అంశంలో ఆరోపణల వల్ల కాకాని గ్రాఫ్ పడిపోయింది. పథకాలొక్కటే వైసీపీకి చెప్పుకోవడానికి మిగిలాయి. ఇదిలా ఉంటే కాకానిపై విమర్శలున్నా ఆయనకు గ్రౌండ్ లెవెల్లో మంచి పట్టుంది. అన్ని వర్గాలు ఆయనకు సహకరిస్తాయి. మరోవైపు సర్వేపల్లిలో వరుసగా 4 సార్లు ఓడిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కాకానికి ఎలా పోటీ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. అయితే సోమిరెడ్డి సానుభూతిని ఓట్లుగా మలుచుకుంటే ప్రయోజనం ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ టఫ్ ఫైట్ అనిపిస్తున్నా వైసీపీకి ఎడ్జి వచ్చే ఛాన్స్ ఉంది. నెల్లూరు జిల్లాలో రాజకీయంగా ప్రాముఖ్యత ఉన్న నియోజకవర్గం కోవూరు. ప్రస్తుతం ఇక్కడి నుంచి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిపై దాదాపు 40,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీ బలిజ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. ఈసారి టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కుమారుడు దినేష్ రెడ్డి పోటీ చేసే అవకాశాలున్నాయి. ప్రస్తుతం దినేష్ రెడ్డి యాక్టివ్గా పనిచేస్తున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే అవినీతి, ఇసుక దందా వంటివి వైసీపీకి నెగిటివ్గా మారాయి. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలతో దురుసుగా ప్రవర్తించడం, కొన్ని వివాదాస్పద అంశాలపై విషయాల్లో నోరు జారడం, దాడులు వంటివి నల్లపరెడ్డికి మైనస్గా మారగా ఆయన కుటుంబం బ్యాక్గ్రౌండ్ ఒక్కటే వైసీపీకి ప్లస్ పాయింట్. ఇక్కడ గత 7 ఎన్నికల్లో నల్లపరెడ్డి, పోలంరెడ్డి కుటుంబాల మధ్య పోరు నడుస్తోంది. ఇందులో 5 సార్లు నల్లపరెడ్డి, 2 సార్లు పోలంరెడ్డి విజయం సాధించారు. ఈసారి కొవ్వూరులో టఫ్ ఫైట్ పక్కాగా కనిపిస్తోంది. ఓవరాల్ గా చూస్తే నెల్లూరు జిల్లా వైసీపీకి కంచుకోట. గత ఎన్నికల్లో 10కి 10 సీట్లు గెలిచి ఆ విషయాన్ని నిరూపించుకుంది. అయితే ఈసారి సమీకరణాలు కాస్త మారబోతున్నట్లుగా తెలుస్తోంది. 10 నియోజకవర్గాలకు గాను ఈసారి వైసీపీ 5 నియోజకవర్గాల్లో, టీడీపీ 2 నుంచి 3 చోట్ల విజయం సాధించే అవకాశాలున్నాయి. 2 నుంచి 3 నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశాలున్నాయి. అయితే జిల్లాకు చెందిన 3 వైసీపీ ఎమ్మెల్యేలు, పైగా రెడ్లు టీడీపీకి జై కొట్టడం వైసీపీని ఇబ్బంది పెట్టనున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.